అందరికీ నమస్తే అండి. పాపం మా రోజాను చూసి జాలి పడాలో, నవ్వాలో, ఏడవాలో నాకైతే అర్థం కావట్లా. పొద్దు పొద్దున్నే ఒక 100 మంది చేత అమనాబూతులు తిట్టించేసుకుందండి. తక్కువ లెక్కైతే 100 మంది పైనే పచ్చి బూతులు అమనాబూతులు తిడుతున్నారు. నేను ఆల్రెడీ 2 పోల్లు పెట్టింది తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో, కమ్యూనిటీలో ఒక 2 పోస్టులు పెట్టింది. పోల్ సారాంశం ఏంటంటే మొదటగా చదివి వినిపిస్తాను చూడండి. ఇగో ఫస్ట్ పెట్టింది tirumala laddu కల్తీలో తప్పు ఎవరిది అని ఒక పోల్ పెట్టింది. 3 ఆప్షన్లు ఇచ్చింది. 1 పవన్ కళ్యాణ్, 2 చంద్రబాబు, 3 జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. దాదాపు 61,000 మంది ఓటేసారు. అందులో 72% జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని తుపుక్కును ఉమ్మేశారు. తప్పు జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి. ఎంత? 72%. చంద్రబాబు నాయుడు గారికి 21% అని వేశారు. పవన్ కళ్యాణ్ గారికి 7% వేశారు. ఇది పక్కన పెట్టేయండి. మళ్ళీ కవర్ చేద్దామని చెప్పేసి అని ఇంకొక పోల్ పెట్టింది. అదేంటి? వీరిలో tirumala ఎవరి పాలనలో బాగుంది? సేమ్ వైఎస్ జగన్ చంద్రబాబు అని పెట్టింది. 76% చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే tirumala బాగుంది అని చెప్పేసి అని ఓటేశారు. ఎంతమంది ఓటేశారు ఇక్కడ? 19,000 మంది ఓటేశారు. సరేనా? ఇక్కడ ఇవాళ ఉదయాన్నే పొద్దున్నే లేచి ఈసారి పోలు పెడితే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద మన ముఖం మీద తుపుక్కు ఉమ్మేస్తున్నారని చెప్పేసి అని పోలు పెట్టలా. కమ్యూనిటీలోనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది, క్విజ్ అని. అంటే ఇంచుమించు ఒక ప్రశ్న ఆన్సర్ లాంటిది. మనం చిన్నప్పుడు పరీక్షలు రాసేటప్పుడు క్వశ్చన్ ఏదైనా ఉంటే దానికి ఆప్షన్లు ఇస్తారు కదా కిందన, ఇది తప్ప ఇది రైట్ అని చెప్పేసి టిక్ పెట్టుకోవాలి కదా బిట్ పేపర్, అలాంటిది ఇంచుమించు. మీరు ఎవరిలో కోటీశ్వరుడు, కౌన్ బనేగా కానీ కరోడ్పతి ఇలాంటి వాటిలో కూడా చూస్తూ ఉంటాం. ఒక ప్రశ్న ఉంటుంది, దానికి ఒక 4 ఆప్షన్లు ఉంటాయి, ఏది కరెక్టో చెప్పాలా. కరెక్ట్ అయితే గ్రీన్ కలర్ మార్క్ వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా అంతే. ప్రశ్న వేసింది రోజానే, ఆన్సర్ కూడా రోజానే చెప్పేసింది. ఏమని? tirumala laddu ముమ్మాటికి టీడీపీ కుట్ర అంది. అక్కడ ఎవరి కుట్ర అవునా కాదా అనేది ఎవరు చెప్పాలి? ప్రజలు చెప్పాలి. సరే, నీ ఫాలోవర్స్ చెప్పాలి, అవునా కాదు? మా రోజా చెప్పేసింది. ఇగో చూసారా, ఇక్కడ కాదు అన్నాకాడ ఇంటూ పెట్టింది, అవును అన్నాకాడ టిక్ పెట్టింది. సరే, ఒక కామెంట్లో ఊరుకోరు కదా, చూపిస్తాను చూడు. మామూలు బూతులు కదా, అమనా బూతులు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ మీకు కూడా చూపిస్తాను చూడండి పెద్ద స్క్రీన్లో. కింద 2 పోల్స్ డిలీట్ చేస్తున్నారు, నా పందెం 11 రూపాయలు చేసిద్ది. ఇదిగో మరి నువ్వే ఆన్సర్ పెట్టుకుంటే మమ్మల్ని ఎందుకు అడగడం? ఒకటి ఇంకా సంస్కారవంతంగా చాలా సంస్కారంగా అడిగాడు. ఇగో మొదలైంది ఇక్కడ. గాలి లంగా రోజా లాంటిది కూడా సర్వే పోస్టులు పెడితే విలువ ఏమి? ఎంత పెద్ద మాట సార్ ఇది. అవసరమా మనకి? నిన్న ఆల్రెడీ మన మొక్క మీద ఉమ్మేశారు కదా, ఇప్పుడు అవసరమా ఇలాంటి క్విజులు మనకి? డబ్బులు కాస్తాను కాకపోతే పొద్దు పొద్దున్నే లేచి నిద్రమోకాన్ని రాత్రి తాగింది దిగలా. వాస్తవంగా అదే మాట అనుకోవాలి. రాత్రి పీకల దాకా తాగేసింది దిగలా. ఆ తాగిన మైకులో హ్యాంగ్ ఓవర్లో పెట్టేసిన పోస్ట్ అది దెబ్బలు కాసేస్తుంది. ఎంత బాధ అంటే నాకు. మా రోజాని ఏదైనా తిడితే నేను తిట్టాలి కానీ, నేను అనాలి కానీ, నీ అంతటి నువ్వు ఒక పోస్ట్ వేసేసి గాలి పోస్టు ఎందుకు మంది చేత తిట్టించుకుంటావని అడుగుతున్నా. ఏం అవసరం మనకి అంత వయసు వచ్చిన తర్వాత? హుందాగా ఉండొచ్చు కదా, ఉండవు. చూడు, ఆయన పేరు ఏదో తెలియదు కానీ గాలి లంగా అని చెప్పేసి నడిచాడు. ఎంత పెద్ద మాట అది. ఇంకా చదివిన ఇగో ఇదైతే మరీ ఘోరం. లకారాలతో సంపాదించి ఇగో ఈ కామెంట్ నేను చదవలేను. అవసరమా నీకు ఇది? పొద్దున్నే అవసరమా? ఇగో ఎస్టర్డే పోల్ పెట్టింది, దొబ్బేయమన్నారు, అందుకే అది డిలీట్ చేసి ఇప్పుడు ఆన్సర్తో పెట్టింది. అవసరమా రోజా మనకి? ఇదిగో ఒకటి కాదు రెండు కాదు, ఇగో ఈ తెలుగు ముందే ఉండాల్సింది. నువ్వు పోల్స్ ఇచ్చి నువ్వే రైట్ ఏది రాంగ్ ఏది డిసైడ్ చేసేటప్పుడు పెట్టడం దేనికని చెప్పేసి అని తిడుతున్నారు. ఇంకా ఉంది, పోలింగ్ కూడా ఫేకే కదా, ఇది చూసావా? నువ్వే ఆన్సర్ పెట్టుకుంటే ఇక మమ్మల్ని ఎందుకు అడగటం. ఇగో అన్ని బూతులే, అన్నీ తిక్కమొఖం దానా నీకు ఏం కావాలి అని రాసుకున్నాక మమ్మల్ని ఎందుకు అడగటం. అది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే. నీకు నువ్వే ఆన్సర్ చెప్పేసుకున్నప్పుడు వాళ్ళని ఎందుకు అడగడం అంటున్నా. పొద్దున్నే ఏం పోయేకాలం నీకు అంటే, గత రెండు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు పోల్స్ పెట్టింది కదా, ఆ రెండు పోల్లు కవర్ చేయడానికి, కవర్ చేసుకోవడానికి పెట్టిన పోస్ట్ అది. క్వశ్చన్ నీదే, ఆన్సర్ నీదే. దేవత ఇది, అదేదో సినిమా ఉంటుంది, జై చిరంజీవి అనుకుంటా. ఆ చిరంజీవి గారు వేణుమాధవ్ గారు హీరోయిన్ ఇంటికి భోజనం చేయడానికి వెళ్తారు. ఈ హీరోయిన్ తల్లి గారు ఒంటి నిండా నగలతో అలంకరించుకొని వాళ్ళకు వడ్డిస్తా క్వశ్చన్ ఆవిడే వేసుద్ది, ఆన్సర్ ఆవిడే చెప్పేస్తుంది. అప్పుడు చిరంజీవి గారు అంటాడు, క్వశ్చన్ ఆవిడే ఆన్సర్ ఆవిడే దేవత అని చెప్పేసి అంటారు. సేమ్ అలా ఉందన్నమాట. కాకపోతే నేను దేవత అంటలా అమనాబుతులు తిడుతున్నారు. ఎందుకు వచ్చింది పోయే కాలం నీకు రోజా? ఇగో పచ్చి బూతులు, చిచ్చి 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 చిచ్చి, మామూలు బూతులు కాదు. ఎవడు చెప్పి నీకు ఇలా ఏమని చెప్పేసి అని? నాకు తెలిసి 100కి 200%, 100కి 200% రాత్రి 1 గంట దాకా పీకల దాకా తాగేసింది. అలా అని చెప్పేసి నేను అనుకోవాలి. ఇంకా అంతకుమించి ఏమి లేదు. నేను అన్న తాగేసిందో తిరుగుతుందని చెప్పి నేను అన్న కానీ అనే ఉద్దేశం లేదు. కానీ ఇలాంటి పోస్టులు చూసినప్పుడు నిజమే అనిపిస్తుంది నాకు. పొద్దున్నే గంట క్రితం, ఇప్పుడు ఎంత అయింది టైము? 8:30 అయింది. ఏ 7 గంటలకే వేసినట్టుంది పోస్టు, లేచి లేవంగానే వేసేసింది పోస్టు. ఇప్పుడు ఆ తిట్లన్నీ చూసుకుని అమ్మయ్యా ఇవాళ ఒక 100 మంది చేత దెబ్బలు తినేసాం మనం, దెబ్బలు కాసేసాం మనం. ఇంకా ప్రశాంతంగా వెళ్ళి మొహం కడుక్కోకుండా 2 బెగలు వేసి టిఫిన్ చేసేసి శుభ్రంగా పడుకోవచ్చు. అవసరమైతే ఎవడైనా గాయకైతే ప్రెస్ మీట్ పెట్టవచ్చు, లేకపోతే లేదు. లేదంటే మనకి ఎలాగో ఒక సాక్షి ఉంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ బూతులు మాట్లాడేయచ్చు, మళ్ళీ ఇంకొక 1000 మంది చేత అమనాబూతులు తిట్టించేసుకోవచ్చు. ఇదే పద్ధతి. ఇంకా ఇది ఒక బతుక.
ఇది ఒక బతిక అసలు చెప్పు. ఎందుకు కవర్ చేసుకోవడం దేనికి? నీగో నువ్వు ఎంత లాగితే అంతా తెగిపోద్ది, అది నీకు నష్టం. అది లాగమాకండి, దొరికేశారు. ప్రజలకు క్లారిటీ వచ్చేసింది, మీ కార్యకర్తలకు కూడా క్లారిటీ వచ్చేసింది. 1,80,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్న నీ ఛానల్లో మెజారిటీ నేను ఇష్టపడే వ్యక్తులే ఫాలో అవుతారు. 1,80,000 అంటే మాటలు కాదు, తక్కువ లెక్కతో ఒక 1,20,000 మంది అన్నా సరే నిన్ను ఫాలో అయ్యేటోళ్ళు, నిన్ను అభిమానించే వ్యక్తులు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే ఉంటారు ఇక్కడ ఈ ఛానల్లో. అలాంటిది మీ వాళ్ళే మీ ముఖం తుప్పుకు నుమ్మేశారు కదా. నిన్న 2 పోల్లో జరిగింది అదే కదా. ఇదిగో క్లియర్గా వివరంగా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇదిగో ఇక్కడ చూడండి, 19,000 మంది ఓటేస్తే తిరుమల ఎవరి పాలనలో బాగుందంటే 76% చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే బాగుందన్నారు. ఇక్కడ tirumala laddu కల్తీలో తప్పెవరిదంటే 72% జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇక్కడ చెప్పింది ఎవరో వైసీపీ కార్యకర్తలే. న్యూట్రల్ ప్రజలు కొంతమంది ఉన్నా మెజారిటీ చెప్పింది ఎవరో వైసీపీ కార్యకర్తలే చెప్పారు, జగన్మోహన్ రెడ్డిదే తప్పని చెప్పేసి అని. ఇదేం తెలుగుదేశం ఆఫీషియల్లో లేదంటే ఇంకొకరు ఆఫీషియల్లో కాదు, మాజీ మంత్రి రోజా సెల్వమణి అఫీషియల్ ఛానల్. ఇప్పుడు నేను ఉన్నానండి, నా ఛానల్లో మెజారిటీ ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు, జనసేన పార్టీ కార్యకర్తలు ఉంటారు. నేను ఏదైనా ఒక పోల్ పెట్టాను, అందులో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వచ్చినా లేదంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వచ్చినా నేను పెట్టిన దాంట్లో మెజారిటీ వాళ్ళ గారికి ఏంటి తప్పు అంగీకరించినట్టే కదా. మరి అలాంటిది ఇక్కడ మీ కార్యకర్తలే అంగీకరిస్తుంటే ఇంకా సిగ్గు లేకుండా తాగింది దగ్గర నువ్వు మళ్ళీ పోలు పెడతావా? పోలు కూడా కాదు, అది క్విజ్ మాట. అది అప్పుడప్పుడు నేను పెడతా ఉంటా సరదాగా, అలాగే ట్రై చేసినట్టుంది. క్వశ్చన్ నీదే, ఆన్సర్ నీదే, చెప్పా. ఇంకేమన్నా ఉంటే పెట్టేసుకో ఇక్కడ. సిగ్గు సేరవ లేకుండా మంది చేత దెబ్బలు తినడానికి పడతావు, లేకడం కూడా అందుకే లెగుతావు. ఎవడన్నా ఉదయాన్నే ఎందుకు లెగుతాడు, ఎలా లెగుతాడు అనుకుంటున్నావు? ఈరోజు ఎవరి చేత తిట్లు తినకుండా, ఏ ప్రమాదాలకు గురి కాకుండా అంతా శుభం జరగాలి. సరే ప్రమాదాల గట్రా తలుచుకోరు, కానీ ఇవాళ మనకంతా శుభం జరగాలని చెప్పి అనుకుంటాడు ఉదయం లేవంగానే. నేనైతే అలాగే అనుకుంటా, ఇవాళ శుభం జరగాలనుకుంటా. శుభం జరగకపోయినా కానీ కీడు జరగకూడదని కోరుకుంటాం మనం. మరి నీకు అదేం పోయే కాలం, రోజు ఉదయం లేవంగానే మినిమం తక్కువ లెక్కైతే ఒక 100 మంది నేను బూతులు తిట్టకపోతే నీకు నిద్ర రాదు. నిద్ర కాదు, తెల్లారు, సారీ, ఒక 100 మంది తిట్టేయాలి నిన్న. నిన్ను ఎవడన్నా అడిగాడా పోలు పెట్టమని? మీడియా మొత్తం మీ ముఖం మీద ఉమ్మేస్తుందా? తెలుగు రెండు రాష్ట్రాల మీడియా మొత్తం మీ ముఖాన్ని ఉమ్మేస్తుంది. దానికి తోడు నేషనల్ మీడియా, అక్కడ నిరసన కూడా జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని తుప్పుకు ఉమ్మేస్తున్నాడు. ఇంత రచ్చ జరిగిన తర్వాత మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. మనం ఎంత రెచ్చిపోతే అంత రేగిపోతూ ఉంటుంది అక్కడ.
ఇలాంటి సమయంలో మనం రెచ్చిపోకూడదు. మొన్న వచ్చావు, ఏం చేసావు? సింపుల్గా క్షుద్రపూజలు అని చెప్పేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నేనేమంటే ట్రోల్ చేస్తున్నారు, నగిరి శివారు ప్రాంతాల్లో రోజా నగ్నంగా క్షుద్ర పూజలు చేసిందని చెప్పి ట్రోల్ చేస్తారు. నువ్వు అన్న మాటే. జనరల్గా క్షుద్ర పూజలు గట్రా చేసేటప్పుడు వింటా ఉంటా, అంటే ఊర్లలో పాఠకాలలో అప్పుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడు కాదులే, ఎప్పుడో పూర్వకాలం చెప్తూ ఉండేవారు. అప్పట్లో అలా చేసేవారు, ఎలా చేసేవారు, ఈ క్షుద్ర పూజలు చేసేటోళ్ళందరూ కూడా బట్టలు లేకుండా చేస్తారు, నగ్నంగా చేస్తారు అని చెప్తూ ఉండేవారు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు పుట్టిందానివి కాదు కదా, ఎప్పుడో పుట్టిందాన్ని నువ్వు, నీకు తెలిసే ఉంటుంది కదా. మరి అలాంటిది నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి క్షుద్ర పూజలు చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? అవునా? ఇవాళ నిన్ను అంటున్నారు కదా, రోజా నగ్నంగా క్షుద్ర పూజలు చేసిందని చెప్పేసి అంటున్నారు కదా. నువ్వు ఒక మాట అనేసావు, నువ్వు అన్న మాట ప్రతి జనాల్లోకి వెళ్ళదు, కానీ నువ్వు నగ్నంగా క్షుద్ర పూజలు చేసావు అనే మాట మారుమూల దాకా వెళ్ళిపోయింది, రాష్ట్రం మొత్తం పాకేసింది. నీ పరువు నువ్వే తీసుకున్నట్టు కదా. నేను మొన్న కూడా చెప్పా, నోటితోలు తగ్గించుకో రోజా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందరికంటే ఎక్కువ నిన్ను అభిమానిస్తాను నేను. అదో రకమైన పిచ్చి, డైరెక్ట్గా చెప్పలేను అంతే, అదో రకమైన పిచ్చి అని చెప్పా. విన్నావు నువ్వు? వినలా, వినవు నువ్వు. దీని మీద వీడియో చేసేదాకా నేను ఇప్పుడు టీ కూడా తాగలా. ఈ పోస్ట్ చూసిన తర్వాత టీ తాగుదాం అనుకున్నా, ఆ టీ గ్లాస్ కూడా అలా సింక్లో పడేసా. పెట్టుకున్నదే మనసు ఒప్పలా టీ తాగుతాను కూడా. బాబు మా రోజాను అంతమంది బూతులు తిడుతున్నారు, అర్జెంటుగా మా రోజాకి తెలియజేయాలి, ఏదో ఒక రూపంలో ఒక వీడియో చేసి ఏవో రోజాను ఒక 100 మంది తిడుతున్నారని చెప్పేసి ఒక 10,000 మంది కన్నా చెప్పాలి అనే ఆశ మాట నాది. నాదో రకమైన లక్ష్యం, నీదో రకమైన దురద. దెబ్బలు కాసేయాలి, పొద్దున్న లేవంగానే దెబ్బలు కాసేయాలి. ఫోన్ నెంబర్ మిస్ అయిపోయింది, ఇది ఉంటే పోనీ కనీసం మెసేజ్ అయినా పెడతాను, ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతామని చెప్పేసాను. ఎందుకు అనవసరమైన పోస్టులు పెట్టమాకు దయచేసి, నీకు బాగా మంచిగా చెప్తున్నా. మాజీ మంత్రివి, ప్రజానాయకురాలివి, హుందాగా వ్యవహరించాలి. మాలాగా కార్యకర్త కాదు, మాలాగా పార్టీ కార్యకర్త కాదు. మేమేదో మాట్లాడుతున్నామంటే సర్లే కుర్నా కొడుకులు అలాగే ఎడుతూ ఉంటారులే అని చెప్పని అనుకుంటారు మెజారిటీ. కుర్నా కొడుకు అలాగే ఎడుతూ ఉంటారులే అనుకుంటారు, కానీ నేను అలా అనుకోరు. నువ్వు మంత్రిగా చేసావు, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటాయి మన పైన, చాలా బాధ్యత ఉంటుంది మన పైన, బాధ్యతగా వ్యవహరించాలి. మాకు ఏనా పక్క ఉండదు, అవసరమైతే మాట్లాడతా, లేకపోతే లేదు. ఎవడు అడగను కూడా అడగడు మమ్మల్ని.
అర్థమైందా? కానీ నువ్వు అలా కాదు, నీ పైన కొన్ని బాధ్యతలు ఉన్నాయి. రేపు పొద్దున్న నువ్వు కూడా సమాధానం చెప్పాలి. ఈ తిరుపతి విషయంలో నువ్వు కూడా సమాధానం చెప్పాలి. అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇవాళ వార్తలో కూడా వచ్చింది, స్పెషల్ దర్శనాల పేరుతో టికెట్లు అమ్ముకున్నారని చెప్పేసి వార్త వచ్చింది. ఇవాళ ఏవిఆర్లో చూసాను నేను ఇందాక వార్త పేపర్లో. అందులో వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు నీ పేరు కూడా ప్రధానంగా వినపడుతుంది. నీకు కూడా కొన్ని టికెట్లు కేటాయించారని, వాటికి అదనంగా నువ్వు అమ్ముకున్నావు అని చెప్పేసి నువ్వు వార్తలు వినపడతా ఉన్నాయి. వాటిని ఆ వచ్చే ఆరోపణలు ఖండించాల్సిన బాధ్యత మన పైన ఉంది. వాటిపైన దృష్టి పెడితే బాగుంటుంది. ఇలాగ అన్నింటిలోనే ఏలిటికి ఎలిగేసాం అనుకో, నిన్నే తిడతారు. నీ పైన వచ్చిన ఆరోపణలకి ఇవాళ వరకు సమాధానం చెప్పలే. ఎన్నికల ముందు వచ్చింది నీ పైన ఆరోపణ. నగరి నియోజకవర్గంలో నువ్వు, మీ ఆయన, మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి నగరిని పూర్తిగా దోచేసుకున్నారని చెప్పేసి మీ వైసీపీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, 5 మండలాల నాయకులు. దాని గురించి మాట్లాడడానికి మన చేత కాదు, దాని గురించి మనం స్పందించలేం, దాని గురించి ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వలేం. ప్రజలకు వద్దు, నీ నియోజకవర్గ ప్రజలకైనా క్లారిటీ ఇవ్వాలిగా, ఇవ్వలేము. మనం దాని గురించి మాట్లాడలేము. మనం అన్నీ మనకే కావాలి. దెబ్బలు కాసేయాలి, పొద్దున్నే కాసేయాలి. ఆ కాశీ నాలుగు కాసేంత వరకు నువ్వు అట్టగే ఎడుతావు. హ్యాపీ ఇప్పుడు? సంతోషమా? చూసావు కదా, వెళ్ళు, వెళ్ళి శుభ్రంగా టిఫిన్ చేసి అయ్యా నా మిగిలితే గురించి మిగిలేసి పనికి మాల చెత్త, పనికి మాల రోత అంటే బాగోదు. ఇలా మాట్లాడకూడదు. నేను కూడా అసలు ఇలా ఒక మహిళను పట్టుకొని తాగుద్ది తాగుద్ది అని అనలేను, కానీ ఇదేమి ఎవరికి తెలియని రహస్యం ఏం కాదు, అందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు తాగి ఎంజాయ్ చేసింది, డ్యాన్స్ చేసింది, టపాసులు కాల్చింది, ఆ ముఖం చూసినప్పుడు తెలిసిపోయింది. పబ్బులు వెళ్ళుద్ది, కబ్బులు వెళ్ళుద్ది, పబ్బులకి గబ్బులకి తిరిగినప్పుడు డ్యాన్సులు వేసింది, తాగేసే కదా. కాబట్టి ఏంటంటే నా రిక్వెస్ట్, మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి పోల్ కానీ పోస్ట్ కానీ పెట్టమాక. పెడితే నీ మీద ఒట్టు, నీ మీదే ఒట్టు. ఒక రోజా అభిమానిగా చెప్తున్నా, నిన్ను అభిమానించే వ్యక్తిగా నేను చెప్తున్నా, ఇంకొకసారి ఇలాంటి పెద్ద పెద్ద పోస్టులు కానీ పోల్లు కానీ పెట్టి అందరి చేత అమనాబూతులు తెప్పించుకున్నావు అంటే నీ మీద ఒట్టు. నువ్వేమన్నా అనుకో, బాగా అలవాటు అయిపోయింది నీకు దెబ్బలు కాసేయడం. ఛే, అదొక జన్మ, మనదొక జన్మ. పెట్టట్లేదు నిన్ను. చదువుకుంటున్నావా? కామెంట్లు చదువుకుంటున్నావా? అదేంటి ఎవరికైనా ఇచ్చేసేవా? నీ ఇష్టానుసారంగా వేసుకున్నాను తిట్టించని చెప్పేసి అని ఇవ్వలే పిసినారు దాన్ని. నువ్వు ఎవరికి చేస్తావు కానీ ఛానల్ ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఏమాక.